నా పేరు ప్రవీణ్, నేను ఏజెచ్ కంపెనీ హైదరాబాద్ వారి సేల్స్ ఆఫీసర్ని. ఈరోజు మేము డెమోషన్ చేపించడానికి ఈ విలేజ్ రావడం జరిగింది. ఈ విలేజ్ పేరు పాత పోచారం, గార్ల మండలం, మహబూబాబాద్ జిల్లా. అన్నగారు నమస్తే అన్న.
నమస్తే.
అని ఇప్పుడు మన పత్తిలో ఏమేమి సమస్యలు ఉన్నాయి అన్నగారు?
ఈ తెల్ల పచ్చదోమ, తెల్లదోమ, నల్లి, ఈ ఎరుపు రావటం, చిల్ల కూడా రాకపోవటం, బాగా ఎరుపు ఉంటుంది.
అన్నగారు మీ పేరు?
మా పేరు ఎస్కే రఫీ, నాది పాత పోచారం, గార్ల మండలం, మహబూబాద్ డిస్టిక్.
రైట్. అన్నగారు సమస్యలు విన్నాం. తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి బాగుందన్న ముడుతుందన్నారు అన్నగారు. దానికి మన దగ్గర టార్గెట్ టార్గెట్ ఈ టార్గెట్ అనేది తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లికి బాగా పనిచేస్తుంది అన్న. ఇది పర్ఫెక్ట్. పై ముడత కింద ముడతకి పర్ఫెక్ట్. ఓకేనన్న. భూశక్తి, ఇది భూశక్తి అనేది మొక్క కాండవాల వ్యవస్థ పెరగడానికి, కాండవాల వ్యవస్థ బలపరచడానికి, మొక్క ఎదుగుదలకి, పూత కాతకి బాగా పనిచేస్తుంది అన్నగారు ఇది.